Save RDT. ఇప్పుడు నేను ఎలా save RDT అని చెప్పానో, నమస్కారం చెప్పే బదులు, ఎదురుపడ్డవాడు నమస్తే చెప్పే బదులు, ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు జిల్లా ప్రజలు ఎక్కడ కనబడినా కానీ కూడా save RDT అని ఒకరికొకరు నమస్కారము ప్రతి నమస్కారాలు చేసుకోవాలని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గొంచితాండా నుంచి నేను నాలుగో తేదీ స్టార్ట్ చేసిన తర్వాత ఏ ఏ పల్లెలకైతే వెళ్తామో ఆ పల్లెల్లో జరిగిన RDT చేసిన మంచి పనుల గురించి మాట్లాడండి వచ్చి. అలాగే మొన్న ఓబిగాని పల్లెలో చేసి ఉండినారు ఆర్డిటీలో ఏం చెక్ డ్యాములు కడితే ఆ నీళ్లు ఎట్లా పొంగి పొర్లుతున్నాయి వాళ్ళ ఫోటోలతో మొత్తం ఒక పెద్ద ఫ్లెక్సీ డిస్ప్లే చేసి ఉండినారు. అలాంటివి కూడా చేయండి. బాగుపడిన వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడండి, ఆర్డిటీని రక్షించుకోండి. ఎక్కడ ఎదురుపడ్డా కానీ కూడా ఒకరికొకరు save RDT అనే నినాదంతో మీరు వెళ్తే ప్రభుత్వం ఖచ్చితంగా కదిలొస్తుంది. ఇదే అంతా ప్రజాస్వామ్యవాదంగా చేసేటివే, శాంతియుతంగా చేసేటివే. ఇదేమి విప్లవ పార్టీలు విప్లవం కాదు, లేదా ఉద్యమాలు కాదు, ఇంకోటి కాదు. కేవలం ప్రజలకి కాస్త తిండి, బట్ట, గూడు, పొలాలు, జీవనోపాధులు ఇవి అంతే. హెల్త్, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ వీటికి సంబంధించి నేను మాట్లాడుతున్నాను అంతే, మిగతావి ఏం కాదు. అందువల్ల నేను ఏమనుకుంటున్నా అంటే గట్టిగా నమ్ముతున్నాను, ఈ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి ఊపిరిగా ఉంది. నిజంగానే తెలుగుదేశం పార్టీ వెళ్ళి అడిగితే ఇదంత కష్టమైంది కాదని నేను అనుకుంటున్నాను. ప్రజలే అది దాన్ని గుర్తు చేయాల. అప్పుడే ఆ భయము, ఆ భక్తి వస్తేనే RDT బతుకుతుంది, లేకపోతే పోతుంది.